భారీ వర్షాలు, వరదలు వచ్చినప్పటికీ అధికారులు చర్యలతో ప్రాణనష్టం తగ్గించగలిగామని Telangana ముఖ్యమంత్రి revanth reddy అన్నారు. జిల్లాలో వరదలపై ఆయన సమీక్ష నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైందన్నారు. మృతుల కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం ప్రకటించినట్లుగా తెలిపారు. పంట నష్టం అంచనా వేసి పరిహారం అందిస్తున్నామన్నారు. నష్టపోయిన మూడు తాండాల వాసులకు ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామన్నారు. ఖమ్మంలో ఆక్రమణల వల్లే భారీ వరదలు వచ్చాయని ముఖ్యమంత్రి తెలిపారు. మున్నేరు రిటైనింగ్ వాల్ ఎత్తు పెంపుపై ఇంజనీర్లతో చర్చిస్తామన్నారు. ఆక్రమణలను గుర్తించి తొలగిస్తామని స్పష్టం చేశారు. ఏడున్నర దశాబ్దాల్లో ఎన్నడూ లేని విధంగా నలభై రెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందన్నారు. మధిర నియోజకవర్గం ముదిగొండ మండలం న్యూ లక్ష్మీపురం పండ్రేగుల గ్రామంలో మున్నేరు వరద ముప్పు ప్రాంతాలను డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పరిశీలించారు. వరద నీరు వచ్చిన ఇండ్లను పరిశీలించి వారికి ధైర్యం చెప్పారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. పండ్రేగుపల్లిలో మున్నేరు కరకట్ట తెగి ఇళ్లలోకి నీరు వచ్చింది. దీంతో డబుల్ బెడ్రూమ్ కాలనీని సందర్శించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. వర్షాలకు దెబ్బతిని కూలిపోయిన వజీర్ పాషా రేకుల ఇంటిని పరిశీలించి బాధితులకు మనోధైర్యం చెప్పారు. పండ్రేగుపల్లిలో కరకట్ట తెగి నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి రైతులకు నేనున్నానంటూ భరోసానిచ్చారు డిప్యూటీ సీఎం. వరద ముప్పు బాధితులకు తక్షణ సాయం కింద నిత్యావసర సరుకులను అందజేయాలని ఆదేశించారు. Telangana రాష్ట్రం వర్షాలతో అతలాకుతలమైందని ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ అన్నారు. బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ఉన్నారని ప్రజలకు భరోసా ఇస్తూ సర్కారుకు సలహాలు సూచనలు ఇవ్వాల్సి ఉందన్నారు. తండ్రి ఫామ్ హౌస్లో ఉంటే ktr ఇంగ్లాండ్లో రిలాక్స్ అవుతున్నారని మండిపడ్డారు.
వర్షాలు పడడం వల్ల రాష్ట్రం అంతా కూడా అతలాకుతలమై ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడతా ఉంటే బాధ్యత గల ప్రతిపక్ష నాయకుడు ఎక్కడ ఉన్నాడు అని ప్రజలు అడుగుతా ఉన్నారు. Telangana పౌరుడిగా మీ ద్వారా నేను కూడా అడుగుతా ఉన్నాను, బాధ్యత గల ప్రధాన ప్రతిపక్ష నాయకుడు బీఆర్ఎస్ రాష్ట్ర అధ్యక్షుడు ఈ సమయంలో ప్రజలతో తిరుగుతూ వరద ప్రాంతాలు సందర్శిస్తూ ప్రజలకి భరోసా ఇస్తూ అవసరం అనుకుంటే ప్రభుత్వానికి ముఖ్యమంత్రికి సలహాలు సూచనలు ఇవ్వాల్సినటువంటి ప్రధాన బాధ్యతలో ఉన్నటువంటి ప్రతిపక్ష నాయకుడు ఫామ్ హౌస్ కే పరిమితం అవడం అనేది చాలా బాధాకరం, శోచనీయం. ప్రతిపక్ష నేత అంటే ప్రభుత్వ అధినేతకి ఎంత బరువు బాధ్యత ఉంటుందో అంతే బాధ్యత వివరించాల్సినటువంటి స్థానం అది. రాజకీయాలు ఎలక్షన్లు వేరు, కానీ ఇలాంటి నేచర్ కెలామిటీ జరిగినప్పుడు రాజకీయాల్ని పక్కన పెట్టి ప్రజలకి కష్టాలు పడుతుంటే వారి కష్టాల్లో భాగం పంచుకొని వారికి భరోసా ధైర్యాన్ని ఇస్తూ ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడిది. ఆయన ఏ ఫామ్ హౌస్ లో పడుకున్నాడో ప్రజలు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. మొన్నటి వరకు గారాల కూతురు కేటీ kavitha గారి బయలు కొరకు పడరాని పాట్లు పడి బీజేపీ నాయకుల తిరుగు చుట్టూ తిరుగుతూ ప్రాధేయపడిన సందర్భం. సరే, kavitha గారు జైలు నుంచి బయటకు వచ్చినారు. ఇప్పుడు సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. తండ్రి గారు ఫామ్ హౌస్ కే పరిమితం అవుతే సుపుత్రుడైనటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు ఈ సమయంలో విలాస యాత్రలో ఉన్నారు. ఆయన ట్వీట్ చేశారు, ఇంగ్లాండ్ లో ఎక్కడో టెలిఫోన్ బూత్ లో ఇరవై ఏళ్ల క్రితం ఫోటో దిగారంటే మళ్ళీ నిన్న ఫోటో దిగి పెట్టినాడు. ఇదాండి ఆయన బాధ్యత. ఇంగ్లాండ్ ఎంత దూరంలో ఉంది మనకి? మనకు శుక్రవారం నాడు వర్షాలు మొదలైనాయి. ఆ రోజే తీవ్రంగా వర్షాలు పడ్డాయి. శనివారానికి రావచ్చు కదా, వెనక్కి వచ్చి బాధ్యత నిర్వహించవచ్చు కదా, ప్రజలతో తిరగవచ్చు కదా. నువ్వు చేస్తున్న ట్వీట్లు ఇక్కడుండి ప్రజలతో మమేకమై ప్రజల కష్టాల్లో భాగమై ఇక్కడ పత్రికా సమావేశంలో మాట్లాడొచ్చు కదా. ఎక్కడో ఇంగ్లాండ్లో విహారయాత్రలో నువ్వు ఉండి సోషల్ రెస్పాన్సిబిలిటీ మరిచి సోషల్ మీడియాలో ట్వీట్లు పెడతా ఉన్నావు. ఇప్పుడు నా ట్వీట్లను ఏమైనా పనికొచ్చావంటే?
Telangana లో భారీ వర్షాలు, వరదల కారణంగా భారీగా ఆస్తి ప్రాణనష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే harishrao డిమాండ్ చేశారు. అందరం కలిసి ఢిల్లీకి వెళ్లి కేంద్రాన్ని సాయంపై నిలదీద్దామని సూచించారు. ఖమ్మం వరద ప్రభావిత ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతలు పర్యటించారు. వర్షాలు, వరదలతో ముప్పై మంది చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం పదిహేను అని చెబుతుందని మండిపడ్డారు. చనిపోయిన వారి సంఖ్యను కూడా తక్కువ చూపిస్తుందని ఆరోపించారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల సాగర్ ఎడమ కాలువకు గండిపడిందన్నారు. వేలాది ఎకరాలు నీట మునిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. వరద సహాయ చర్యల్లో ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. కేంద్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఎందుకు పంపించలేదో చెప్పాలని నిలదీశారు. రాష్ట్రాన్ని ఆదుకోవడంలో కేంద్రం విఫలమైందని విమర్శించారు.
చెప్పి డిపిఓ గారు, ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు అసలు కార్లు ఎన్ని వెహికల్స్ వచ్చాయంట సార్. వచ్చి ఆల వాళ్ళు వచ్చేసి మూడు కేజీల బియ్యం, రెండు కేజీలు వేసారు. అసలు వండుకో మాకు స్టవ్ గ్యాస్ లేదు సార్. ఇప్పుడు మా ఇల్లు ఉంది, నీళ్ళు ఇప్పుడు ఆ ఇల్లు ఉంది, మా ఆ మొత్తం ఉంది కదా సార్, ఆ మొత్తం అసలు బియ్యం తెచ్చి ఏం చేసుకుంటాం సార్? ఏడ?
అసెంబ్లీలో మా సబితక్క లా అండ్ ఆర్డర్లో మీ ప్రభుత్వం ఫెయిల్ అయిందంటే అసెంబ్లీలో ప్రతిపక్షాల మీద దాడి, ప్రజలు ప్రశ్నిస్తే ప్రజల మీద దాడి, జర్నలిస్టులు ప్రశ్నిస్తే నీ సొంత ఊర్లో జర్నలిస్టుల మీద దాడి, రైతులు ప్రశ్నిస్తే రైతుల మీద కేసులు పెడతావు. నిన్న వరద సహాయం అందలేదని అడిగితే పోలీసుల చేత లాఠీ చార్జీ చేస్తావు. ఇవాళ సాయం చేయడానికి ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీగా మేము ఎమ్మెల్యేలం వస్తే మా మీద కూడా దాడి చేయిస్తారా అంటే ఏందన్నట్టు మీరు ఏం రాజ్యం నడుపుతారు? ఇది ఇదే ఆ prajapalana. మేమేం భయపడం. తెలంగాణ ఉద్యమంలో నీ తాత జేజమ్మలతో కొట్లాడిన చరిత్ర మాది, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన చరిత్ర మాది. ముగ్గురు మంత్రులు ఫెయిల్ అయిందని ముఖ్యమంత్రి బయలుదేరిండు. మనం చూడలేదా నిన్న? మంత్రుల మీద ప్రజలు తిరగబడ్డారు, తీవ్రమైన ఆగ్రహ ఆవేశాలు వ్యక్తం చేశారు. సరి చేసుకోండి, ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి.
అది మీకు చేత కాదు. మేము వస్తే చివరికి మా మీద కూడా దాడి చేసే ప్రయత్నం ఇవ్వాలి.
ఖమ్మంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. వరద బాధితులను పరామర్శించేందుకు బీఆర్ఎస్ నేతలు harishrao, పువ్వాడ అజయ్ కుమార్, సబితా ఇంద్రారెడ్డి నగరంలోని బొక్కలగడ్డకు వెళ్లారు. అదే సమయంలో అక్కడ కాంగ్రెస్ నాయకులు ఉన్నారు. ఇరు పార్టీలకు చెందిన నేతలు అక్కడ ఉండటంతో పరస్పరం దాడి చేసుకునే స్థాయికి పరిస్థితి చేరుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ శ్రేణులు తమ తమ పార్టీలు నేతలకు అనుకూలంగా పోటాపోటీ నినాదాలు చేశారు. రాళ్లు రువ్వుకున్నారు. ఈ రాళ్ల దాడిలో మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత పువ్వాడ అజయ్ కుమార్ కారు ధ్వంసమైంది. ఈ దాడిలో బీఆర్ఎస్ నాయకులకు గాయాలైనట్లుగా తెలుస్తుంది. ఒకరి కాలుకు తీవ్ర గాయం కావడంతో ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను అదుపు చేశారు. B R S parliamentary party deputy leader Vaddiraju Ravichandra మరోసారి తన దాతృత్వాన్ని చాటుకున్నారు. వరద బాధితుల ఇండ్లకు బీఆర్ఎస్ శ్రేణుల ద్వారా నిత్యావసరాలను మున్నేరు ముంపు బాధితులకు అందించారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా మున్నేరు ఉగ్రరూపం దాల్చడంతో ఇళ్లలోకి వరద పోటెత్తి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తెలుసుకున్నారు ఎంపీ రవిచంద్ర. ఢిల్లీ నుంచి హుటాహుటీనా ఖమ్మం చేరుకున్న విషయం తెలిసిందే. ఎంపీ వద్దిరాజు వెంటనే రంగంలోకి దిగి వరద ముంపునకు గురైన ప్రాంతాలను సందర్శించి బాధితులను పరామర్శించారు. పుట్టెడు దుఃఖంతో ఉన్న వారిని ఓదార్చారు. తానున్నానని భరోసానిచ్చారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ ముఖ్య నేతలతో కేంద్ర మంత్రి, తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. రాష్ట్రంలో భారీ వర్షాలు, వరద బీభత్సంతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను, వరదలతో జరిగిన నష్టం వివరాలను అడిగి తెలుసుకున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల్లో బాధితులకు సహాయక చర్యలు కొనసాగించేలా వారికి అందుబాటులో ఉండాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి సూచించారు. వరద బాధితులను ఆదుకునేలా కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా నిలుస్తున్న కార్యకర్తలను అభినందించారు. వారి సేవలను కొనసాగించాలని సూచించారు.
నమస్కారం. పార్టీ రాష్ట్ర స్థాయి సభ్యత్వ సేకరణ కార్యక్రమం ఈరోజు ప్రారంభించాల్సి ఉండేది. రాష్ట్రంలో వచ్చినటువంటి భారీ వర్షాల కారణంగా మరి కొంత అనేక జిల్లాలలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మన పార్టీ కార్యకర్తలు కూడా చాలామంది వరద బాధితులకు సహాయ కార్యక్రమాల్లో నిమగ్నమై ఉన్నారు. కాబట్టి ఆ దృష్టితో సభ్యత్వ సేకరణ కార్యక్రమం ఏదైతే రాష్ట్ర స్థాయిలో మేము తీసుకోవాల్సినటువంటి కార్యక్రమాన్ని వాయిదా వేయడం జరిగింది. కొంత ముంపు ప్రాంతాల ప్రజలు కొంత తేరుకున్నాక త్వరలోనే సభ్యత్వ సేకరణకు సంబంధించినటువంటి కార్యాచరణ ప్రకటించి ఆ యొక్క సభ్యత్వ సేకరణ ప్రారంభిస్తాం. వాస్తవంగా గత నాలుగు ఐదు రోజులుగా దాదాపు పదకొండు జిల్లాలలో వర్షాల కారణంగా ప్రజలు అనేక రకాల ఇబ్బందులకు ఎదుర్కొంటున్నారు. దురదృష్టవశాత్తు కొంతమంది చనిపోవడం కూడా జరిగింది. ముఖ్యంగా ఖమ్మము, మహబూబాబాద్ ప్రాంతాలకు సంబంధించినటువంటి ప్రజలు చాలా నష్టపోయారు.
ఆస్తులు నష్టపోవడము, పంట పొలాలు నష్టపోవడము, రోడ్లు, రైల్వే ఇటువంటివి కూడా చాలా ఇబ్బందులకు గురైంది. ఈ విషయము తెలియగానే ప్రధానమంత్రి గారు స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడడము, హోంశాఖ మంత్రి అమిత్ షా గారు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో మాట్లాడడము, కావలసినటువంటి వరద బాధితులను ఆదుకోవడం కోసం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా వెంటనే పంపించడము, కేంద్ర హోంశాఖ మంత్రి రాష్ట్ర చీఫ్ సెక్రటరీతో ఎప్పటికప్పుడు అందుబాటులో ఉండి చర్చించడము, ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రెండు రాష్ట్రాలను కూడా ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నారు. హోమ్ మినిస్ట్రీ నుంచి రెగ్యులర్గా మానిటరింగ్ చేసి రాష్ట్ర ప్రభుత్వాలకు కావాల్సినటువంటి కోఆర్డినేషన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా జాతీయ రహదారులు ఏవైతే తెగిపోయాయో, రోడ్లు లేక దెబ్బతిన్నాయో వాటన్నిటిని కూడా వెంటనే మరమ్మతులు చేయాలని చెప్పి ప్రధానమంత్రి కార్యాలయము ఆదేశించడం జరిగింది. మేజర్గా తెలంగాణలో జాతీయ రహదారులు ప్రధానంగా ఖమ్మం ఉమ్మడి జిల్లాలలో, అదేవిధంగా వరంగల్ నుంచి అటు సైడు కొంత రైల్వేకి సంబంధించినటువంటి ట్రాక్స్.
తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ప్రొఫెసర్ కోదండరాంను విద్యాశాఖ మంత్రిగా చేయడం ద్వారానే విశ్వవిద్యాలయాలు ప్రగతి పదంలో ముందుకు సాగుతాయని ప్రముఖ విద్యావేత్త professor J Haragopal, teachers M L C Alugubelli Narsireddy తెలిపారు. అయితే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కోదండరాంకు సన్మాన సభను నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లను వెంటనే రెగ్యులరైజ్ చేయాలని, ఈ దిశగా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడారు. కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల న్యాయమైన డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటిని నెరవేర్చే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
వాస్తవానికి అది ఒక సందర్భమే కానీ చర్చ మొత్తం ఇవాళ కాంట్రాక్టు అధ్యాపకుల సమస్య మీదే కొనసాగింది. కాంట్రాక్టు అధ్యాపకుల యొక్క సమస్యలకు ఒక పరిష్కారం వెతకవలసిన అవసరం ఉంది. అది నైతికంగా సమర్థనీయం కాదు. ఎందుకంటే ఒకే కాలేజీలో ఇద్దరు లెక్చరర్లు ఒకరికి ఒక జీతం, ఇంకొకరికి ఇంకో జీతం ఇవ్వటం అది చట్టపరంగా రాజ్యాంగంలోని సమానత్వపు హక్కుకు విఘాతం కలిగిస్తుందని సుప్రీంకోర్టు చెప్పి అట్లాంటి అసమానతలను తొలగించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కూడా అన్నది. అదేవిధంగా మనకు యూజీసీ కూడా తక్కువ జీతాలు ఇచ్చి పని చేయించుకోవటం సమర్థనీయం కాదు. వాళ్ళకు కూడా మిగతా అధ్యాపకులకు ఇచ్చిన విధంగానే బేసిక్ పే తర్వాత మిగతా ఎలవెన్స్లు ఇవ్వాలని కూడా వారు కూడా ఆదేశాలను జారీ చేసిండ్రు. అయినప్పటికీ కూడా మరి గతంలో ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన హామీ ఇచ్చింది కాబట్టి పరిష్కారానికి ఒక అవకాశం ఏర్పడింది, ఒక చర్చకు కూడా తెరలేసింది. ఈ సందర్భంగా అందరం కూడా పూనుకొని ఈ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయాలని కూడా ఇవాళ ఒక నిర్ణయము, ఈ చర్చ సందర్భంగా ఒక అభిప్రాయం కూడా ఇక్కడ బలంగా వ్యక్తమైంది. ఇవాళ అందరం కూడా కోరుకున్న రెండో విషయం ఏంటంటే రాజకీయాలు అనేవి విలువల పునరుద్ధరణకు దారితీయాలి. అది చాలా ప్రధానంగా అందరి నుంచి వచ్చినటువంటి సూచన. పూర్వంలో మనకు కర్పూరి ఠాకూర్, డాక్టర్ రామ్ మనోహర్ లోహియా, మన రాష్ట్రంలో గుమ్మడి నర్సయ్య కానీ, లేకపోతే ఇప్పటికీ ఉన్న పనిచేస్తున్నటువంటి చాలామంది, గతంలో బంగారయ్య గారు కానీ, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి శాసనసభలో పనిచేసిన వాళ్ళు, తర్వాత గోపాల వావిలాల గోపాలకృష్ణయ్య గారు, వీళ్ళంతా ఒక విలువలకు నిలబడి ఒక లక్ష్య సాధన కోసం పనిచేశారు. చాలా పార్టీల్లో కూడా అట్లాంటి
మల్కాజ్గిరి నియోజకవర్గంలోని ఫసిల్గూడ లేక్ పార్కులో వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయనున్నారు. ఈ సందర్భంగా నిమజ్జన ఏర్పాట్లను mayor gadwalvijayalaxmi పరిశీలించారు. సఫిల్గూడ లేక్ పార్క్ని mayor gadwalvijayalaxmi సందర్శించారు. గణపతి నిమజ్జనానికి అన్ని ఏర్పాట్లు చేశామన్నారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని సదుపాయాలతో సంబంధిత అధికారులు సిద్ధంగా ఉండాలని తెలిపారు.
వాసన how how to ఈ వర్షంతో డ్రై అయ్యే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏడో తారీఖు నుంచి మొదలుకుని నువ్వు పదిహేడో తారీఖు పన్ పద్దెనిమిదో తారీఖు వరకు కూడా కొడుతూనే ఉండాలి. అర్థమవుతుందా? ఎందుకంటే ఇక్కడ పడతా ఉంటే అగో అదంతా చూడు ఎట్లున్నాయో విన్నారా? మీరు సరిగా చేస్తే ఇంత ప్రాబ్లం ఉండకపోతుండే. వాళ్ళకే ఇచ్చేసి వాళ్ళని మెయింటైన్ చేసుకోమని చెప్దాం అనుకున్నాం కదా. యా, ఎక్కడున్నారు?
బీఓటీ చేసి ఆ- రామారావు గారు ఆ- మీరు దీంట్లో మొన్న లిస్ట్ లో ఇది ఉందా?
నో నో ఇది మనము మనం టోటలీ తీసేసి బిఓటి వాళ్ళకి ఇచ్చేద్దాం, ఎవరికైనా ఇచ్చేద్దాం. ఎందుకంటే ghmc can not maintain కాబట్టి ఎప్పుడు అట్లా ఇస్తే మెయింటెనెన్స్ బాగుంటుంది.
వాడు మంచిగా పాష్గా చేస్తాడు.
అండ్ ఇక్కడ అందరు నడిసే వాకర్స్ కూడా వాళ్ళు ఆ రోజు నేను మాట్లాడితే కూడా they also agree, madam it's okay, మేము పే చేయడానికి కూడా రెడీ ఉన్నాం, కానీ please let us maintain it, because I told you last time itself, by now ఆ ప్రాజెక్ట్ అంతా చేసి ఎస్టిమేట్స్ ఇవ్వనుండే నాకు అయింది కదా. We will just, yeah, however you.
నగరంలో ఇటీవల కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో జలమండలి ఎండీ అశోక్ రెడ్డి క్షేత్రస్థాయిలో పర్యటించారు. హఫీజ్పేటలోని సాయినగర్, యూత్ కాలనీ, మస్జిద్ బండా, ఇజ్జత్ నగర్ ప్రాంతాలను అధికారులతో కలిసి ఆయన సందర్శించారు. తాగునీటి సరఫరాలో తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు ఎండీ అశోక్ రెడ్డి. రెట్టింపు సంఖ్యలో శాంపిల్స్ సేకరించి పరీక్షించిన తర్వాత సరఫరా చేయాలన్నారు. క్లోరిన్ సైతం తగిన మోతాదులో ఉండేలా చూసుకోవాలని తెలిపారు. అవసరమైన ప్రాంతాల్లో క్లోరిన్ మాత్రలు పంపిణీ చేయాలని సూచించారు. కలుషిత నీరు సరఫరా కాకుండా అన్ని చర్యలు చేపట్టాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. ముంపునకు గురైన ప్రాంతాల్లో మంచినీటి ట్యాంకర్ల ద్వారా ప్రజలకు నీటిని సరఫరా చేయాలని సూచించారు. అవసరమైన ప్రాంతాల్లో బ్లీచింగ్ పౌడర్ పంపిణీ చేయడానికి ఏర్పాట్లు చేసుకోవాలన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా దెబ్బతిన్న పంటలకు నష్టపరిహారం చెల్లించి రైతులను ఆదుకోవాలని తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి సాగర్ డిమాండ్ చేశారు. ఆర్టీసీ క్రాస్ రోడ్డు తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర కార్యాలయంలో సమావేశమయ్యారు. రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు ఆగస్టు ముప్పై ఒకటి నుంచి సెప్టెంబర్ రెండు వరకు రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో జరిగాయన్నారు. ఈ సమావేశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలు, తెలంగాణ రైతు సంఘం భవిష్యత్తులో తీసుకోవాల్సిన కార్యాచరణను చర్చించామన్నారు. రైతాంగం ఎదుర్కొంటున్న సమస్యలపై తీర్మానాలు కూడా చేయడం జరిగిందని తెలిపారు. ఆహార ధాన్యాలకు ఎకరానికి ఇరవై ఐదు వేల చొప్పున నష్టపరిహారం అందించాలని డిమాండ్ చేసిందని, వాణిజ్య పంటకు యాభై వేల చొప్పున, మృతుల కుటుంబాలకు యాభై లక్షలు ఎక్స్గ్రేషియా అందించాలని డిమాండ్ చేశారు.
గత ఐదు రోజులుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తుఫాను వల్ల, అధిక వర్షాల వల్ల పంటలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. దాదాపు నాలుగున్నర లక్షల ఎకరాల వరకు పంటలు దెబ్బతిన్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. వాస్తవంగా ఆచరణలోకి వచ్చేటప్పటికీ ఇంకా దాదాపు అంత స్థాయిలో పంటలు దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా అత్యధిక కాలం నీళ్లు నిల్వ ఉండడం వల్ల పత్తి బాగా దెబ్బతిన్నటువంటి పరిస్థితి ఉంది. వరి, మొక్కజొన్న, అదే రకంగా కూరగాయలు, పండ్ల తోటలు వీటన్నిటికి సంబంధించినవి కూడా తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి ఉంది. దీనికి సంబంధించినటువంటిది సమగ్రంగా సర్వే నిర్వహించి నష్టపరిహారాన్ని అంచనా వేసి ఆ రకంగా పరిహారాన్ని రైతాంగానికి అందించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు పర్యటనలు చేస్తున్నారు. ఒక భరోసాని రైతాంగానికి ఇవ్వాలి. దాంతోపాటు పరిహారానికి సంబంధించినటువంటి విషయంలో ఆహార ధాన్యాల పంటలు నష్టపోతే ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయల పరిహారము, అదే రకంగా వాణిజ్య పంటల దెబ్బతింటే దానికి ఎకరానికి యాభై వేల రూపాయల పరిహారం ఇవ్వాలని చెప్పి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తోంది. దాంతోపాటు చనిపోయినటువంటి పశువులు ఉన్నాయి. పశువులకు సంబంధించి ఒక్కో పశువుకు యాభై వేల రూపాయల చొప్పున, అదే రకంగా గొర్రెలు, మేకలు నష్టం జరిగితే దానికి పదివేల రూపాయల చొప్పున, అదే రకంగా చనిపోయినటువంటి కుటుంబాలకు యాభై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని చెప్పి మేము కోరుతున్నాం. ఈ పంట నష్టానికి సంబంధించినటువంటి విషయంలో తక్షణం రైతాంగానికి పరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలి. అదే రకంగా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి
hyderabad సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీ కారోబార్ అండ్ సిబ్బంది నూతన కమిటీ సమావేశం నిర్వహించింది. అధ్యక్షుడిగా సాజుల శ్రీకాంత్, ఉపాధ్యక్షుడిగా వంగ రవీందర్, సెక్రటరీగా పండి స్వామి ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు.
గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ktr తమ బతుకులకు యాభై ఒకటి జీవో ద్వారా నాశనం చేశారని అధ్యక్షులు సాదుల శ్రీకాంత్ విమర్శించారు. బీఆర్ఎస్ పార్టీ అరాచక పాలనకు ప్రజలు విసిగెత్తి కాంగ్రెస్ను గెలిపించుకున్నారని తెలిపారు. ముఖ్యమంత్రి revanth reddy మీద నమ్మకం ఉందని ప్రగాఢ విశ్వాసాన్ని ఆయన వ్యక్తం చేశారు.
తెలంగాణ రాష్ట్ర గ్రామ పంచాయతీ కారోబార్ అండ్ సిబ్బంది అసోసియేషన్కు అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా గ్రామ పంచాయతీలో పనిచేసే వారందరికీ కూడాను ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనాలు అమలు చేయాలని, అదేవిధంగా గత ప్రభుత్వం ktr గారు గ్రామ పంచాయతీలో ఫిఫ్టీ వన్ జీవో తీసుకొచ్చి గ్రామ పంచాయతీలో పనిచేసే వాళ్ళందరినీ మా యొక్క బతుకుల మీద మన్ను కొట్టడం జరిగింది. ఆ జీవోను రద్దు చేసి revanth reddy గారు మాకు న్యాయం కల్పిస్తారని ప్రగాఢంగా విశ్వాసం ఉందని మేము మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
తెలంగాణ మత్స్యకారులకు సహాయం కోసం రాష్ట్ర మత్స్యశాఖ commissioner doctor Priyanka, Telangana fisheries federation chairman Mettu Sai Kumar ఆధ్వర్యంలో hyderabad లోని మత్స్య భవన్లో హెల్ప్ లైన్ నెంబర్ను విడుదల చేశారు. మత్స్యకారులకు నిరంతరం ఇరవై నాలుగు గంటలు ఫోన్ ద్వారా సేవలందించేందుకు ఈ హెల్ప్ లైన్ నెంబర్ అందుబాటులో ఉంటుందని వారు తెలిపారు. గత మూడు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు రాష్ట్రంలోని ప్రాజెక్టులు, చెరువులు, కుంటలు భారీగా నిండిపోయి ఉన్నాయని, కనుక చేపల వేటకు వెళ్లే మత్స్యకారులు సహాయం కోసం ఈ హెల్ప్ లైన్ నెంబర్కు కాల్ చేయవచ్చని తెలిపారు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా హబ్సిగూడ సెయింట్ జోసెఫ్ స్కూల్లో జాతీయ క్రీడలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ ఖోఖో సంఘం ప్రధాన కార్యదర్శి ఎన్ కృష్ణమూర్తి పాల్గొన్నారు. అదేవిధంగా అంతర్జాతీయ kho kho players Shri Veerabhadresh school principal Theresa హాజరయ్యారు. ఈ క్రీడలు గత మూడు రోజుల నుంచి జరుగుతున్నాయని తెలిపారు. వివిధ రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ, బీహార్, పంజాబ్ రాష్ట్రాల నుండి అండర్ సెవెంటీన్ ఖోఖో క్రీడల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ క్రీడలు విజయవంతంగా ముగిశాయని సంతోషంగా హర్షం వ్యక్తం చేశారు.
Telangana region. And the principal of the school, uh, the host school, is Missus U. Teresa, who took care of every detail and made sure that the hospitality was flawless. In spite of the bad weather, the tournament was a grand success. We had a wonderful opening and closing ceremony for the event, and we had stalwarts, international Kho-Kho players who came in as guests, and we had the president and the general secretary of the Telangana Kho-Kho Association coming in as the chief guest on the opening and closing days respectively. Overall participation was thirty-three teams in under fourteen, under seventeen and under nineteen categories. And they came from all over the nation.
thirteen regions were represented in this tournament.
Uh, can you just specify the which area, uh, which state they came from?
All the states.
Yeah.
Oh, um, we have a, a region of North India. We had Uttar Pradesh and Uttarakhand. We have Northwest, which is Rajasthan and Goa. We have, uh, Rajasthan and Gujarat. We have Maharashtra and Goa, Kerala, A P and Telangana, Bihar and Jharkhand, West Bengal and the Northeast.
Who are selected for S G F I. Children who are selected for S G F I are requested to give your forms
Okay. Who is the winner, ma'am?
Uh, we had different winners in the different categories.
at the right side of the stage.
Okay.
In the under nineteen, uh, we had Uttar Pradesh and Uttarakhand.
The children who are selected for S G F I are requested to give the forms which are given to you.
In the under seventeen, A P and Telangana won the gold medal. Uh, in the under fourteen, we had Bihar and Jharkhand.
Please give them to the right side of the stage.
Thank you so much, ma'am. Thank you.
Bajrang Sena Telangana సామూహిక హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం సత్యనారాయణ స్వామి టెంపుల్లో జరిగింది. ఈ సందర్భంగా Bajrang Sena state vice president Sanjay Kumar మాట్లాడారు. ఇలాంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ప్రతి సంవత్సరం జరుపుకుంటామన్నారు. ఇప్పటి నుండి ప్రతి నెల ఈ హనుమాన్ చాలీసా పారాయణం జరుపుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రశాంత్, శ్రీనివాస్, మురళి, అదేవిధంగా విజయ్, లక్ష్మణ్, మనోజ్, రజనీ, సునీల్, నందకిషోర్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ ఎవ్రీ వీక్ ఈ హనుమాన్ చాలీసా ఆ, పారాయణం చేద్దామని మేము సంకల్పించాము. ఇక్కడ అందరూ హిందూ బంధువులందరూ ఇక్కడ వచ్చి విచ్చేసి చాలా బాగా సక్సెస్ఫుల్ చేశారు ఈ ప్రోగ్రామ్. మేమందరం every year every sorry every week ఈ ప్రోగ్రామ్ మేము స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాం. ఇంతమంది రావడం అనేది అసలు మాకు ఎంత సంతోషం ఇచ్చిందంటే, మా బజరంగ్ సేన నుంచి మా అక్క రజనీ మేడం గారు, ఆ, లక్ష్మణ్ గారు, ఆ, మనోజ్ గారు, సునీల్ గారు, మన వీళ్ళందరూ, ఆ, అందరూ వచ్చి ఇది సక్సెస్ఫుల్ చేశారు. మోరోవర్ ఇక్కడ నాకు నిజంగా.
అమీన్పూర్లో అక్రమ నిర్మాణాల కూల్చివేతలు జరుగుతున్న నేపథ్యంలో కమర్షియల్ షట్టర్లను తొలగించడాన్ని తప్పుపట్టారు చైర్మన్ తుమ్మల పాండురంగారెడ్డి. పట్టా భూమిలో ఉన్న షట్టర్లను అన్యాయంగా కూల్చివేశారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గత ఇరవై సంవత్సరాల క్రితం తాను ఉన్నటువంటి భూమి తన పట్టా భూమిలో తాను నిర్మాణాలు చేస్తుంటే అది ప్రభుత్వం భూమిలో ఉందని చెప్పి కూల్చడం కేవలం తనను వ్యక్తిగతంగా డ్యామేజ్ చేయడమని అన్నారు. తాను ల్యాండ్ తీసుకున్నప్పటి నుండి సర్వే చేయించాలని డిస్ట్రిక్ట్ సర్వేయర్కి ఫీజు కట్టి దరఖాస్తు చేసుకున్నప్పటికీ దాన్ని ఖాతరు చేయకుండా పదిహేను రోజుల క్రితం నోటీసు ఇచ్చి కూల్చివేయడం అంటే కక్షపూరిత చర్యగా కనబడుతుందని అన్నారు. రాజకీయాలలో ఉన్నానని, అమీన్పూర్కు చైర్మన్గా పనిచేస్తున్నానని తెలిపారు.
గడువిస్తూ ఏదైతే నిన్న నాకు గడువిచ్చింది, డిపార్ట్మెంట్లో కూడా క్లియర్ గా డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ ప్రైవేట్ నంబర్ ఏదైతుందో దాన్ని నాలుగు వారాల లోపల సర్వే చేసి కోర్టుకు రిపోర్టు నివేదిక సమర్పించడం సమర్పించమని చెప్పడం జరిగింది. వాటన్నిటిని పక్కన పెట్టేసి ఇది మాది, ఇది మా ప్రభుత్వంది అని చెప్పి ఈ రోజు పొద్దున జేసీబీలు తీసుకొని వచ్చేసి ఇక్కడ ఎప్పటి నుంచో ఆరు ఏడు సంవత్సరాల నుంచి చిన్న చితక వ్యాపారం చేసుకొని జీవిస్తా ఉన్నారు. ఇక్కడ పక్కనే ఉన్నటువంటి నరేందర్ చెప్పులు కొట్టుకుంటాడు. ఆ అలాంటి వ్యక్తులను కూడా కనీసం కనికరం లేకుండా, నా మాటను కూడా పరిగణనలోకి తీసుకోకుండా, నాకైనా సర్వే రిపోర్టు ఏదైతే ఏడి చేసిన సర్వే రిపోర్ట్ ఉందో దాన్ని కూడా పక్కన పెడుతూ నేను ఎంత చెప్పినా వినకుండా వాటిని డిస్మెంటల్ చేయడం జరిగింది. ఇదంతా చూస్తా ఉంటే అసలు ఏం జరుగుతుంది? ఒక చైర్మన్ కి ఇలాంటి పరిస్థితి ఉంటే ఒక చైర్మన్ భూమి రెండు వేల ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా సర్వే చేయకుండా కాలయాపన చేస్తా ఉంటే ఈ అధికారులు మళ్ళా పై నుంచి వచ్చేసి నేను ఏదో తప్పు చేసినట్టు నన్ను ప్రజల్లో ఒక దొంగగా చూపించడానికి జేసీబీలు తీసుకొని వచ్చేసి వాళ్ళు ఇంత అరాచకం చేయడము కరెక్ట్ కాదు అని నేను అనుకుంటా ఉన్నా. దీన్ని అంతా ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఒక్కసారి ఆలోచించాలి. డిపార్ట్మెంట్లు అంటే నాకు గౌరవం ఉంది. నేను చిన్నతనం నుంచి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, పంచాయతీరాజ్ కానీ, మున్సిపల్ కానీ, పోలీస్ కానీ.